సో మనం చూసుకున్నట్లయితే ఏడాది వేతనాలకు 400 కోట్లు, 406 కోట్లు విడుదల. అవును, రాష్ట్రంలో వైద్య విద్య డైరెక్టర్ పరిధిలో విధులు నిర్వహిస్తూ గౌరవ వేతనం, ఉపకార వేతనం పొందుతున్న సీనియర్ రెసిడెంట్ డాక్టర్లు, మెడికల్ నర్సింగ్ టెక్నీషియన్లు, పారామెడికల్ సిబ్బందికి ఏడాదికి అవసరమైన వేతనాల కోసం 406 కోట్లను విడుదల చేసినట్లు డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. డిఎంఈ పరిధిలో విధులు నిర్వహిస్తున్న వైద్య సిబ్బంది వేతనాల కోసం ఇబ్బంది పడుతూ మానసిక ఒత్తిడికి గురి కావద్దనే ఉద్దేశంతో ఏడాదికి అయ్యే వేతనాలు విడుదల చేసినట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్థిక మంత్రి అయితే తెలిపారనమాట. సో మొత్తం మీద చూసుకుంటే వీరందరికీ కూడా వేతనాలు అయితే ఏడాదికి ముందుగానే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మొత్తం ఏడాదికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే చేశారన్నమాట. సో ఇది good news అని చెప్పుకోవచ్చు వీరందరికీ కూడా. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.